హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు గులాబీ మొక్క గురించి మాట్లాడుకుందాం. నర్సరీల్లో ఈ శీతాకాలం అంతా రంగురంగుల గులాబీ మొక్కలు చూసి మనం అట్రాక్ట్ అయ్యి వాటిని ఎంతో ఇష్టంగా కొని తెచ్చుకుంటాం కదా. కొత్త గులాబీ మొక్కను తెచ్చుకున్న తర్వాత వాటిని పెంచడంలో చాలామంది ఫెయిల్ అవుతున్నారు. మొక్క బాగా ఎదగాలంటే మెయిన్గా మనం మొక్కను సరైన మట్టి మిశ్రమంలో నాటాలి. అప్పుడే అది అందంగా పెరిగి పువ్వులు పూస్తుంది. గులాబీ మొక్కను ఎలాంటి మట్టి మిశ్రమంలో నాటాలి, ఎలాంటి పోషకాలను మనం కలిపి నాటుకోవాలి, మట్టిలో ఫంగస్ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మొక్కను నాటిన తర్వాత కేర్ ఏ విధంగా తీసుకోవాలి, ట్రాన్స్ప్లాంట్ షాక్ అవ్వకుండా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఈ విషయాలన్నీ మనం మాట్లాడుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. గులాబీని పువ్వులకే రారాజు అంటారు కదా. అలాంటి రారాజు అయిన గులాబీ పువ్వులను ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు కదా. నాకు కూడా చాలా ఇష్టం అండి గులాబీ పూలంటే. నర్సరీకి వెళ్ళగానే మెయిన్గా ఈ సీజన్లో చలికాలంలో నేనైతే ముందుగా గులాబీ మొక్కల వైపే నా చూపు వెళ్తుంది. బటన్ రోజెస్ అయితే ఇంకా ఇష్టం నాకు. గులాబీ తర్వాత నేను ఎక్కువగా చామంతి మొక్కలు కొంటాను ఈ సీజన్లో. అయితే ఈ గులాబీ మొక్కలను కొని తెచ్చుకోవాలంటే జూలై నుండి ఫిబ్రవరి వరకు మీరు ఎప్పుడైనా కొత్త గులాబీ మొక్కను కొని తెచ్చుకోవచ్చు. మెయిన్గా నవంబర్ నుండి ఫిబ్రవరి వరకు గులాబీ మొక్కను కొని తెచ్చుకోవడానికి సరైన సమయం అండి. మంచిగా హెల్దీగా ఉన్న మొక్కను, ఎటువంటి పెస్ట్ లేని మొక్కను మీరు సెలెక్ట్ చేసుకుని తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత మనం వెంటనే మొక్కను repotting చేయకూడదు. రెండు మూడు రోజులు మన గార్డెన్లో ఉంచి మన ఇంటి వాతావరణానికి మొక్క అడ్జస్ట్ అయిన తర్వాత repotting చేయాలి. కనీసం రెండు మూడు రోజులైనా ఉంచితే మన ఇంటి క్లైమేట్కి ప్లాంట్ అడ్జస్ట్ అవుతుంది. కొత్తగా తెచ్చిన గులాబీ మొక్కను సరైన మట్టి మిశ్రమంలో నాటకపోతే మొక్క కొన్ని రోజులకే డల్ అయిపోతుంది. పోషకాలు సరిగ్గా అందించకపోతే మొక్కలో ఎటువంటి ఎదుగుదల ఉండదు, ఒక్క పువ్వు కూడా పూయదు. మనం కొత్తలో మొక్కను కొని తెచ్చుకున్నప్పుడు ఒకటి రెండు వారాలు బాగా పువ్వులు పూస్తుంది. అది నర్సరీ వాళ్ళు ఇచ్చిన ఎరువుల బలం వల్ల పూస్తుంది. ఆ తర్వాత నుండి క్రమంగా మొక్క ఎదగడం ఆగిపోతుంది, పువ్వులు కూడా పూయదు. గులాబీ మొక్కను నాటడానికి ఎలాంటి కెమికల్స్ వాడకుండా best soil mix, మంచి మట్టి మిశ్రమాన్ని మీకు చూపిస్తాను. ముందుగా మనం సాయిల్ తీసుకోవాలి. మీ ఏరియాలో దొరికే సాయిల్ ఏముంటే అది తీసుకోండి. మా ఏరియాలో అయితే ఎర్రమట్టి, రెడ్ సాయిలే ఉంటుంది. మట్టి గడ్డలుగా ఉండకుండా సాఫ్ట్గా ఉండేలాగా మట్టిని జల్లించి తీసుకుంటే ఇంకా మంచిది. ఇలా మట్టి సాఫ్ట్గా ఉండాలి. మట్టి ఎంత గుల్లగా ఉంటే అంత మంచిగా మొక్క వేర్లు అందులో పెరుగుతాయి. ఒక నలభై శాతం వరకు మట్టిని తీసుకోండి.
తర్వాత కంపోస్ట్ తీసుకోవాలండి. నేను వెర్మి కంపోస్ట్ తీసుకుంటున్నాను. బాగా మాగిన పశువుల ఎరువు తీసుకోవచ్చు. కంపోస్ట్ ఎప్పుడు కూడా బాగా పాతదైతేనే అందులో పోషకాలు అధికంగా ఉంటాయి. Leaf compost, kitchen waste compost, cow dung compost, vermi compost ఇలా చాలా రకాలు ఉంటాయి కంపోస్ట్లో. మీకు నచ్చినది మీరు తీసుకోండి. నేను ఎక్కువగా యూస్ చేసేది వెర్మి కంపోస్ట్. మా మొక్కలన్నింటికి కూడా ఇదే యూస్ చేస్తాను. ఒక ముప్పై శాతం వరకు వెర్మి కంపోస్ట్ తీసుకోవాలి. తర్వాత ఒక పది శాతం ఇసుకను తీసుకోండి. మీరు తీసుకున్న మట్టి ఇసుక మట్టి అయితే స్పెషల్గా శాండ్ కలపక్కర్లేదు. నేను తీసుకున్నది ఎర్రమట్టి కనుక పది శాతం ఇసుకను తీసుకుంటున్నాను. ఇసుక వల్ల మట్టి గట్టిపడదు. మనం వాటరింగ్ చేసినప్పుడు ఈజీగా వాటర్ డ్రైన్ అవుతాయి. తర్వాత ఒక పది శాతం కోకోపీట్ తీసుకోండి. కొబ్బరి పీచు. కోకోపీట్ వల్ల మట్టి సాఫ్ట్గా ఉంటుంది. వేర్లకు ఆక్సిజన్ సప్లై బాగా జరుగుతుంది. మట్టి ఎండిపోయినా కూడా గట్టిపడదు, రాయిలాగవ్వదు. ఆఖరిగా ఒక పది శాతం రైస్ హస్క్ వరిపొట్టు తీసుకోండి. రైస్ మిల్స్లో మనకి చాలా ఈజీగా ఈ వరిపొట్టు దొరుకుతుంది. ఇది వేయడం వల్ల మట్టి గుల్లగా ఉంటుంది. ఇది కొన్ని రోజులకు మట్టిలో కలిసిపోయి మొక్కకు మంచి ఎరువుగా కూడా పనిచేస్తుంది, అంటే ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది. మీ దగ్గర కోకోపీట్, రైస్ హస్క్ లేకపోతే శాండ్ ఒక ట్వంటీ పర్సెంట్ తీసుకోండి, సరిపోతుంది. మెయిన్గా ఉండాల్సిన సాయిల్ మిక్స్ అయితే ఇదండి. నలభై శాతం మట్టి, ముప్పై శాతం కంపోస్ట్, పది శాతం ఇసుక, పది శాతం కోకోపీట్, పది శాతం వరి పొట్టు, రైస్ హస్క్.
మన దగ్గర పువ్వుల మొక్కలన్నీ బాగా పూయడానికి కావాల్సిన ఎరువులు, ఫెర్టిలైజర్స్ సేల్ చేస్తున్నామండి. D A P, potash, Epsom salt, all mix cake, all mix fertilizer, cow manure, vermi compost ఇవన్నీ సేల్కి ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ గులాబీ మొక్కకు వేరు భాగానికి ఎక్కువగా ఫంగస్ రావడం, తెగుళ్ళు రావడం జరుగుతుంది. రోజ్ చాలా సెన్సిటివ్ ప్లాంట్ కదా. అలాంటి తెగుళ్ళు, ఫంగస్ రాకుండా ఉండడానికి ఒక రెండు మూడు చెంచాలు వేపపిండి కలపండి. నీమ్ కేక్ పౌడర్, ఇందులో ఎన్పీకే ఉంటాయి, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి. మొక్కకు మంచి ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది. అలానే వేపపిండి స్మెల్ ఘాటుగా ఉండడం వల్ల కీటకాలు, ఫంగస్ వంటి సమస్యలు రావు. నెమటోడ్స్ ప్రాబ్లం కూడా రాదు. మంచి ఫంగిసైడ్, పెస్టిసైడ్గా ఇది మొక్కకు ఉపయోగపడుతుంది. తర్వాత మొక్కకు ఫంగస్ రాకుండా సాఫ్ ఫంగిసైడ్ని కూడా ఒక చెంచా కలపండి. ఈ ఫంగిసైడ్ గులాబీ మొక్కకు చాలా బాగా పనిచేస్తుంది. సాఫ్ లేకపోతే మీ దగ్గర ట్రైకోడర్మా అని ఇంకొక ఫంగిసైడ్ ఉంటుంది, అదైనా యూస్ చేయొచ్చు. ఒకవేళ మీ దగ్గర ఏ ఫంగిసైడ్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. వేపపిండి కలిపారు కదా, అదే ఫంగిసైడ్గా పనిచేస్తుంది.
గులాబీ మొక్కను ఇప్పుడే నాటుతున్నాం కాబట్టి మొక్క ట్రాన్స్ప్లాంట్ షాక్కి గురి కాకుండా మొక్క గ్రోత్ బాగా రావడానికి ఒక్క చెంచా ఎప్సమ్ సాల్ట్ని కలపండి. ఎప్సమ్ సాల్ట్ వల్ల వచ్చే చిగుర్లు హెల్దీగా మంచి రంగుతో వస్తాయి. పువ్వులు కూడా పెద్ద సైజులో మంచి రంగుతో పూస్తాయి. ఆఖరిగా ఒక్క చెంచా బూడిద, వుడ్ యాష్ అండి ఇది. ఇది ఒక మంచి ఫంగిసైడ్గా పనిచేస్తుంది, పెస్టిసైడ్గా పనిచేస్తుంది, ఒక మంచి ఫెర్టిలైజర్గా కూడా పనిచేస్తుంది. బూడిదలో పొటాషియం ఉండటం వల్ల పువ్వులు బాగా పూస్తాయి. ఇది కూడా సేమ్ నీమ్ పౌడర్, వేపపిండిలాగే త్రీ ఇన్ వన్గా పనిచేస్తుంది. ఒక్క బూడిద వల్ల మూడు లాభాలు. ఈ మట్టి మిశ్రమాన్ని అంతా కలిపేసి మీరు తయారు చేసుకోవాలి. ఇది గులాబీ మొక్కను నాటడానికి పర్ఫెక్ట్ soil mix అండి. ఇప్పుడు మొక్కను నాటడానికి పాట్ సైజ్ పది నుండి పన్నెండు ఇంచుల కుండీ ఏదైనా వాడచ్చు. నేను ఎక్కువగా పది ఇంచుల కుండీయే ప్రిఫర్ చేస్తాను. స్టార్టింగ్ స్టేజ్లో మనం చిన్న కుండీలో నాటుకుంటేనే మంచిది. ఒక సంవత్సరం తర్వాత గ్రోత్ బట్టి మళ్ళీ పెద్ద కుండీలోకి repotting చేసుకుంటాను. ప్రజెంట్ నేను పది ఇంచుల కుండీ తీసుకుంటున్నాను. కుండీకి కన్నాలు ఎక్కువగా ఉండాలి. కన్నాలను రైస్ హస్క్, వరి పొట్టుతో కవర్ చేస్తున్నాను. మీ దగ్గర స్టోన్స్ ఉంటే వాటితో కవర్ చేసుకోండి. మనం ఇందాక తయారు చేసుకున్న మట్టి మిశ్రమాన్ని వేసి మొక్కను repotting చేసుకోండి. నేనైతే repotting చేసేసాను. repotting చేశాక మొక్కకు వాటరింగ్ చేయాలి. మొత్తం వేర్లన్నీ తడిచేలాగా, కన్నాల నుండి వాటర్ బయటకు వచ్చేలాగా వాటరింగ్ చేయండి. ఒక రెండు మూడు రోజుల వరకు repotting చేశాక మొక్కను సెమీ షేడ్లో పెట్టుకోండి. పొద్దున్న ఆరు నుండి పదకొండు గంటల వరకు ఎండ ఉండేలాగా, మిగిలిన సమయం నీడ వచ్చే చోట పెట్టుకోండి. మొక్క బాగా నాటుకునే వరకు రెండు మూడు రోజులు సెమీ షేడ్లో పెట్టి ఆ తర్వాత ఫుల్ డే సన్లైట్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, ఈ నాటిన మొక్క వేగంగా పెరగాలంటే మొక్కకు ఉన్న పువ్వులను కట్ చేసేయండి. ఇలా చేయడం వల్ల మొక్కలో గ్రోత్ తొందరగా స్టార్ట్ అవుతుంది. మొగ్గలు ఉంటే ఉంచేయండి, కట్ చేయకండి. నేను ఈ విధంగా నర్సరీ నుండి తెచ్చిన గులాబీ మొక్కను నాటుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.